హాయ్ స్నేహితులారా, welcome to Gruhini Thoughts. నా వీడియోస్ చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజైతే ఈ డబ్బాతో మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మంచిగా టైం సేవ్ అవుతుంది. ఈ ఒక్క డబ్బా ఉంటే చాలు, మన ఇంట్లో చాలా టైం సేవ్ అవుతుంది. మన పనులన్నీ కూడా చిటికలో అయిపోతాయి. నిజమండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఫుల్గా అర్థమవుతుంది కదా ఈ డబ్బాతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ డబ్బాతో పాటు మనం ఇంకా ఇలాగా ఖాళీ అట్టపెట్టెలను కూడా తీసుకున్నాము, చిన్ని చిన్నివి డిఫరెంట్ సైజెస్లో. చూసారు కదా, ఈ డబ్బా ఇంకా ఈ అట్టపెట్టెలు ఉంటే చాలండి, మనకి పనులన్నీ ఇంట్లో చిటికలో అయిపోతాయి అన్నమాట. మనకి చాలా మనీ సేవ్ అవుతుంది, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న అట్టపెట్టెని తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే మనం తీసుకున్న అట్టపెట్టెల్లో ఒక అట్టపెట్టెనైతే తీసుకున్నాను. తీసుకుని చూడండి, ఇప్పుడు పైన ఉన్నాయి కదా ఈ చిన్ని చిన్నివి క్లోజ్ చేసుకునేవి అట్టపెట్టికి, అవైతే మనం కావాలంటే లోపలికి ఫోల్డ్ చేసి ఇలాగా ప్లాస్టర్ వేసి అతికించుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాగా ఎడ్జెస్కి కట్ చేసేసి ఇలా ఉంచుకోవచ్చు. నేనైతే కట్ చేసేసానండి, మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. ఇంకా అడుగున ఊడిపోకుండా ఉండడానికి ఒక ప్లాస్టర్తో అయితే దీన్ని అటాచ్ చేస్తున్నాను. ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఊడకుండా ఉంటుంది, అందుకని చెప్పి నేను ఇలాగ ప్లాస్టర్ వేసుకున్నాను అనమాట. మనం తీసుకున్న అట్టపెట్టెలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసుకుని అడుగున ప్లాస్టర్స్ వేసుకోవాలి. ఇంకా నేనైతే కలర్ పేపర్స్ తీసుకుంటున్నానండి, ఇది యూజ్ చేయడానికి, దీనికి యూజ్ చేయడానికి. లేదు అనుకుంటే మీరు వైట్ పేపర్స్ అన్నా తీసుకోవచ్చు, లేదా న్యూస్ పేపర్ అన్నా తీసుకోవచ్చు, లేదు ఇలాగ కూడా వాడచ్చు, అది మీ ఇష్టం అండి. నా దగ్గర అయితే కలర్ పేపర్స్ ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. ఇంకా ఈ కలర్ పేపర్స్ని దీనికి స్టిక్ చేయడానికి ఇలా గమ్ అనేది అయితే అప్లై చేస్తున్నానండి ఈ బాక్స్కి. ఈ అట్టపెట్టెలు అన్నీ కూడా మనకి ఖాళీవి పనికిరానివే కదండి, దాని మనీ పెట్టి చేసేవి ఏం కాదు కాబట్టి వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ పేపర్స్ని దీనికి ఇలా అంటించానండి. ఫోర్ సైడ్స్ ఇలాగా అంటించేసుకున్నాం. మీకు ఎలా నచ్చితే అలాగా అంటించుకోండి. వైట్ పేపర్నైనా కలర్ పేపర్స్నైనా దేనినైనా సరే చూపించే విధంగా అంటించుకోండి. లోపలైతే అంటించక్కర్లేదండి, పైన మాత్రమే ఇలా ఫోర్ సైడ్స్ అంటించాను, అడుగును కూడా అంటించలేదండి. మీరు మీకు నచ్చినట్టుగా అంటించుకోండి. నా దగ్గర ఉన్న అట్టపెట్టెలకి అన్నింటికీ అయితే ఇలా నేను కలర్ పేపర్ అనేది అంటించాను. చూసారు కదా, ఇవన్నీ డిఫరెంట్ కలర్ పేపర్స్ అయితే అంటించాను మనకి నీట్గా ఉండడానికి. ఇంకా ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయండి, డిఫరెంట్ హైట్లో డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పినట్టుగా ఈ బాక్స్ అయితే తీసుకుందామండి. ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఏంటి ఆ అట్టపెట్టెలు ఏం చేస్తామనేది మీరైతే చూసేయండి. ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ చేద్దాము. ఇదైతే టూ కేజీస్ దావత్ రైస్ వస్తుంది కదండి, బిర్యానీ రైస్, దానికైతే వస్తుంది. ఇంకా కొన్ని సర్ఫ్ ప్యాకెట్స్కి వాటికి కూడా ఇలాంటి డబ్బాలు వస్తున్నాయి. మీరు దే ఏది ఉంటే దాన్ని బట్టి ఇలాంటి టైప్లో ఉన్న డబ్బాని యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్కి ఇదే వాడాలని లేదండి, ఇలాంటి టైపు డబ్బాలు ఏమున్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మనం తయారు చేసుకున్నాం కదండి అట్టపెట్టెలు డిఫరెంట్ సైజెస్లో, వాటిని అయితే నేను ఒక్కొక్క దానిని దీంట్లో ప్లేస్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బాగా హైట్గా ఉన్నది పెట్టాను, తర్వాత దానికంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న అట్టపెట్టెనైతే పెట్టుకున్నాను, తర్వాత దీనికంటే కొంచెం హైట్ తక్కువ ఉన్నదాన్ని పెట్టుకోవాలి. ఇలాగా డిఫరెంట్ హైట్లో ఉన్న వాటిని పెద్దదాని నుంచి చిన్నదాని వరకు మనం ఇలా పెట్టేసుకోవాలి. నేనైతే ఐదు అట్టపెట్టెలు తీసుకున్నానండి, ఎందుకంటే దీంట్లో ఐదు అనేది పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. మీ దగ్గర ఉన్న డబ్బాకి ఎన్ని సరిపోతున్నాయో ముందే చూసుకొని ఇలాగా తీసుకోండి. చూసారు కదా, కలర్స్ కూడా ఇంచక్క హైట్ వైజ్ డిఫరెంట్ కలర్స్లో కనిపిస్తున్నాయి. ఐదు డబ్బాలు అయితే పట్టాయండి దీంట్లో, డిఫరెంట్ హైట్లో తీసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ దాంట్లో మనం పెన్సిల్స్ వేద్దామండి. పెన్సిల్స్ కొంచెం అన్నింటికంటే పొడవుగా ఉంటాయి కాబట్టి పెన్సిల్స్ వేశాను. ఈ పెన్సిల్స్ బాగా హైట్గా ఉన్నా కూడా ఈ డబ్బా అనేది పొడవుగా ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదండి. ఇంకా లెడ్ పెన్సిల్స్ కానీ మామూలు పెన్సిల్స్ కానీ అన్నీ వేసేసానండి, లిడ్ పెన్సిల్స్ అవి వేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ దాంట్లో అయితే పెన్స్ వేసుకుంటున్నానండి. ఈ పెన్స్ కూడా దీంట్లో వేసిన తర్వాత చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో స్కెచ్ పెన్సిల్స్ కానీ క్రేయాన్స్ కానీ అన్నీ కూడా కామన్గా ఉంటానే ఉంటాయండి. అవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తాము. పెన్సిల్ పోయిందంటే ఫైవ్ రూపీసే కదా, టెన్ రూపీసే కదా అని ఇంకోటి ఇంకోటి కొనేస్తూ ఉంటాము. ఇంకా స్కెచ్ పెన్స్ అయినా పెన్స్ అయినా కూడా అంతే కదా, టెన్ రూపీస్ పెడితే వచ్చేస్తున్నాయి, ట్వంటీ రూపీస్ పెడితే వచ్చేస్తున్నాయి అని కొనేస్తూ ఉంటామండి. ఆ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అనుకుని కొనేస్తాం, కానీ అవి కొన్న తర్వాత పాతవి కనిపిస్తాయి, బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇలాగా వేసుకోండి. పెన్సిల్స్ ఓ దాంట్లో, పెన్ ఓ దాంట్లో, స్కెచెస్ ఓ దాంట్లో, క్రేయాన్స్ కలర్ పెన్సిల్స్ ఓ దాంట్లో వేసానండి. నేను కూడా అలాగే లేవని చెప్పి ఒక్కొక్క ప్యాకెట్ కొంటే ఇలా చాలా క్రేయాన్స్ కలర్ పెన్సిల్స్ అయితే అయిపోయినాయి. ఇవి ఇల్లు తుడిచినప్పుడు అది చిన్నపిల్లలు వాడుకొని పడేస్తూ ఉంటారండి. అలా పడేయకుండా ఉండాలంటే ఇలా పెట్టుకొని యూజ్ చేసుకుని మళ్ళీ దీంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనీ అనేది కూడా సేవ్ అవుతుందండి ఈ టిప్స్తో. చూసారు కదా, ఇలాగ క్రేయాన్స్ అన్నీ ఓ దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి చూడండి షార్ప్నర్స్ అండి. షార్ప్నర్స్ కూడా అలాగే కొనేస్తూ ఉంటాము. పిల్లలు స్కూల్లో పోగొట్టారనో లేదా కనిపించట్లేదనో ఎరేజర్స్ కానీ షార్ప్నర్స్ కూడా అలాగే కొనేస్తూ ఉంటామండి. అవి చాలా అయిపోతాయి, అక్కడక్కడ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా అన్నీ ఒక దాంట్లో వేసుకోండి. స్కేల్స్ కూడా అలాగే టైంకి కనిపించకపోతే కొత్తది కొనేస్తాం తప్ప వెతుక్కునేంత టైం ఉండదు కదా. అది ఇలా వేసుకున్నారంటే కనుక ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్లో సపరేట్గా వేసుకున్న, ఒకవేళ మనం అన్నీ ఒక బాక్స్లో వేసినా కూడా వెతుక్కోవడానికి టైం ఉండదండి, దొరకవు అవి టైంకి. ఇలా వేసుకున్నామంటే దేంట్లో దాంట్లో సపరేట్గా ఉంటాయి, ఈ బాక్స్లో ఉంటాయని తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ బాక్స్లో ఇవి ఉంటాయి, ఈ బాక్స్లో ఇవి ఉంటాయని తెలుస్తుంది. చక్కగా తీసేసుకోవచ్చు, కొత్తవి కొనాల్సిన పని లేదు, మనీ సేవ్ అవుతుంది. ఇంకా వెంటనే దొరికేస్తాయి కాబట్టి టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా మనకి ఇది కనిపిస్తుంది కాబట్టి ఇలాగా దేంట్లో ఏమున్నాయో బయట నుంచి కూడా చూసుకోవచ్చండి. ఇలా మూత పెట్టేస్తే డస్ట్ అనేది కూడా పట్టదనమాట, నీట్గా ఉంటుంది. డస్ట్ అది కూడా పట్టకుండా అత్తమాటికి తుడుచుకొని పెట్టుకునే ప్రాబ్లం కూడా ఉండదు. లోపల వస్తువులు కూడా పాడవు. ఇలా మూత పెట్టేసుకుంటే డస్ట్ పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, బయట నుంచి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి మనకి స్కెచెస్, పెన్స్, పెన్సిల్స్ అన్నీ కూడా బాగా కనిపిస్తాయి. మన దగ్గర స్కేల్స్ కూడా అస్తమాటికి అవసరం అవుతాయి కదండి. ఈ స్కేల్స్ కూడా పెట్టేసుకోండి. ఇంకా నేను టేప్ కూడా దేనికైనా యూజ్ అవుద్ది కదా, కనిపించదు టైంకి అని చెప్పి టేప్ కూడా పెట్టాను. ఇవి మా బాబు కొనుక్కున్న స్టిక్కర్స్ అండి. వాటర్ బాటిల్స్ అవి మారిపోకుండా ఉండడానికి ఇలాంటి స్టిక్కర్స్ అయితే కొని దానికి స్టిక్ చేస్తాను. అప్పుడు వాటర్ బాటిల్ మారిపోకుండా ఉంటుంది కదండి. ఈ టిప్ అయితే నచ్చితే ఫాలో అవ్వండి. వాటర్ బాటిల్కి ఇలాంటి చిన్న చిన్న స్టిక్కర్స్ అంటిస్తే వాళ్ళు కూడా మర్చిపోకుండా వాళ్ళ వాటర్ బాటిల్ అని చెప్పి తెలుస్తుంది చిన్నపిల్లలకి. బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి. ఇంకా మూత పెట్టేస్తే డస్ట్ పట్టకుండా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి ఒక ర్యాక్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడన్నా కావాలన్నప్పుడు పలానా చోట ఉన్నదని చెప్పి తెలుస్తుంది కదా, అప్పుడు వెంటనే తీసుకుని యూజ్ చేసుకోవచ్చండి. మనీ సేవ్ అవుతుంది, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చి ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను ఒకసారి చెక్ చేయండి, అన్నీ మీకు నచ్చుతాయి.